You remember that day you kept the story?
ఏమని?
Your face was dull and eyes la nunchi water.
ఏ రోజు?
ఆ ఏ రోజు బ్లాక్ నా స్టోరీ ఆ రోజు యాడ్ చేశారు. ఒక్క
Acha, he's driving the car. Are you driving the car, sir?
No, my driver.
Okay. The day
Drive అలా
ఇన్పిఎల్ఏ.
డ్రైవ్ చేసుకుని అలా మాట్లాడగలుగుతానా?
Yeah.
Okay, that is what we were uh, thinking about you, whether you were driving or not. So,
లే లే కాదు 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 కాదు. No no.
hello, hi, this is Laukya. I was one of the fans.
Hi,
Very glad to meet you.
thank you so
Very happy, excited to also.
thank you same here, same here.
One screenshot.
తీసుకో తీసుకో నేను కూడా
అరే వస్తలేను, ఏ చేతులు వంకుతున్నాయి.
It was an unexpected thing. Really, it's a great today. As if a dream came true. <laughs> It's like that.
చలో then, nice.
And and surely we going to come you and meet you.
Yeah, we.
చాలా మంది వెయిట్ చేస్తున్నారు. I connect everyone. So yeah,
Okay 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 bye.
Akhil Sarthak అంటే ఏందో చూపిస్తావు ఇంకా నెక్స్ట్ ఈవెంట్ లో. అఖిలియన్స్ అంటే ఏందో చూపిస్తావు.
thank you so much అబ్బా, thank you so much. Keep doing keep doing the good work. ఇలానే చేస్తుండండి. Thank అంటే మీరు ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నారు అన్నమాట జనాలకి, you know ఇలా చెయ్యాలి మనం అని చెప్పి. So that's really good thing. So I appreciate it. Thank you so much.
Thank you అన్న, thank you so much అన్న. తిన్నారా అన్న మరి?
Thank తినలే, తినాలి.
ఇంకా తినండి, ఇంకెప్పుడు తింటారన్న మరి? టైం అవుతుంది కదా.
తింటా, ఏం చేయాలి, ఈ పనులలో పడి తిండి కూడా చక్కగా తింటలేను నేను.
మీ లేడీ ఫ్యాన్స్ ఫీల్ అవుతారన్న, మా వాడు చిక్కిపోతున్నారు, మా అఖిల్ చిక్కిపోతున్నారు అంటారు అందరు.
అస్సలు చిక్కిపోలే అఖిల్, మంచిగా బుగ్గలు వస్తున్నాయి అఖిల్కి.
ఇంకా మీ మీ వెబ్ సిరీస్ కోసం గట్టిగా వెయిట్ చేస్తున్నాం.
బాగుంటది.
అదే అదే మీ మీ పేరే మంచిగా ఉంటది, ఇంకా వెబ్ సిరీస్ అప్పుడే హిట్ అయిపోయింది మీరు ఇద్దరు చేస్తారంటే.
Thank you so much. And ఏంటది, సోహెల్, సోహెల్ గాడు వచ్చిండా?
ఓకే అన్న, మాట్లాడారు ఇద్దరు అన్నదమ్ములు.
చలో వాడిని యాడ్ చేసి మాట్లాడతా.
ఓకే అన్న, thank you అన్న.
రే నువ్వు ఉంటే నేను యాడ్ చేస్తారా? సారీ,
सोहेल भाई कहीं खम्मम गए ना।
हाँ, आ गया वो वापस। మనం యాడ్ చేద్దాం. ఉన్నాడా పోయిండా? నాకు వాడు కమెంట్స్ ఏం నేను చదవలే, ఏదో కొడుతుండొచ్చాడు. City city Honda city Akhil Sarthak అన్న గోండా సిటీ. అరే అట్లనే ఎగతాళి చేయరా నువ్వు, అన్ని ఇవే చెయ్యి నువ్వు. మీరంటే పెద్దలు తోపు సార్, మీరు కనెక్ట్ అవుతలే అది. ఓకే, ఎంజీ ఎంజీ మీనింగ్లు అన్ని తీయొచ్చు తెలుసారా సోయి. నాకైతే గలీజ్ గలీజ్ మీనింగ్లు వస్తున్నాయి నోట్ల. ఓకే ఓకే, ఏంటమ్మా ఎంత డేరింగ్ ఉండాలి చెప్పు, క్లాస్లకించి కూడా లైవ్ లైవ్కి వచ్చిండ్రంటే మీరు. సరే చదువుకో చదువుకో, వద్దులే డిస్టర్బ్ చేయను. Okay, this is my one of my favourite fan page, Sokil underscore cuts అనేది. You know, I really like it. Very beautiful you know edits చేసి పెడుతుంటారు అండ్ నా మెమరీస్ అన్నీ గుర్తు uh, చేస్తుంటారు. Beautiful memories which we had. Memories are memories, you know. దాన్ని ఎన్నిసార్లు రివైండ్ చేసుకుని చూసినా మనకి బోర్ కొట్టదు, you know. So beautiful memories. Thank you so much for creating. Or not.
Thank you so much. Adding Vennela. I can't see you Vennela. Vennela hi.
Hi.
ఎక్కడ కాలేజ్ ఉన్నావా?
హాయ్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అక్కి ప్లీజ్. మా సిస్టర్ మీతో చాలా మాట్లాడాలని వెయిట్ చేస్తుంది చాలా డేస్ నుండి.
హాయ్.
హాయ్.
అరే అరే, how are you Vennela?
అక్కి, అయ్యో వినిపిస్తుందా మా వాయిస్?
Clear గా వినిపిస్తుంది, క్లియర్ గా, వెరీ.
అసలు యాక్సెప్ట్ చేస్తారా అనుకోలేదు అసలు.
అనుకోలే.
నాకు అర్థం కావట్లే.
హలో అక్కి,
ఆ చూస్తున్నా.
ఆ రోజు డ్రెస్ అసలు వేసుకోలేదు మీరు.
ఏం వేసుకోలే?
ఆ?
అర్థం కాలే.
నాకు అసలు వినిపించట్లేదు. ఆ?
ఏంటి వెన్నెల?
అరే అసలు నాకు వాయిస్ వినిపించట్లేదు.
ఆ,
ఒక్క నిమిషం, నేను కిందికి వస్తున్నా.
మళ్ళీ కనెక్ట్ చేస్తావు.
Wait please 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 please. Oh actually నేను బయట ఉన్నా, ఫంక్షన్ లో ఉన్నా, అందుకే.
అయ్యో, ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి ఫంక్షన్.
అరే
మళ్ళీ మాట్లాడొచ్చు నాతో.
హా?
మళ్ళీ మాట్లాడు.
హలో,
ఫంక్షన్ ఎంజాయ్ చేయి, మాట్లాడొచ్చు.
మా కజిన్స్. అసలు I can't believe అక్కి, అసలు నేను డ్రెస్ వేసుకోలేదు ఇంకా, ఎప్పుడు వేసుకుంటారు?
ఆ, వేసుకుంటా.
Okay, waiting. అసలు ఒక స్టోరీ పెట్టండి ప్లీజ్.
డెఫినెట్ గా, డెఫినెట్ గా, డెఫినెట్ గా.
మీ సాంగ్ అయితే నన్ను ఒక త్రీ హండ్రెడ్ టైమ్స్ వినొచ్చు. చాలా చాలా బాగుంది.
Thank you, thank you.
And and నేను పాడాలి అనుకుంటున్నా, ఒక వాయిస్ రికార్డ్ చేసిన.
పంపి.
Let's see. <laughs> ఓకే అక్కి, ఇంకా మాటలు వస్తలే.
Take care
అసలు వాయిస్ అసలు వాయిస్ వినిపిస్తలేదు.
take care take care.
Okay, you too and congrats.
Thank you so much. That was Vennela. Okay. Let's connect. అబ్బా లేపండి అబ్బా తొందరగా. Okay.
Oh my God, hi Akhil.
Hi, how are you?
Hi, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను.
Super. <laughs>
నేను ఆల్రెడీ మీతో ఒకసారి ఏషియా లైవ్ లో మాట్లాడాను.
అవునా?
అండ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ లో నేను కలిసాను, మీకు గుర్తుందా?
Oh yeah, I got you.
Manasa.
Manasa, yeah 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 yeah. How are you Manasa?
Hi Akhil. Oh God, I'm good, I'm good. So నేను అసలు ఏ విషయంలోని ఇంత లక్కీ అవ్వలేదు.
అరే ఊరుకోండి అబ్బా మీరు కూడా.
అయ్యో అఖిల్, అసలు
చెప్పు చెప్పు మాట్లా.
అసలు మీ సూపర్ హీరో అసలు అసలు లైక్ ఇంతకు ముందంతా హీరోస్ కి ఫ్యాన్స్ ఉండేవాళ్ళం అని అనుకునే వాళ్ళం అనమాట. కానీ అసలు మిమ్మల్ని బిగ్ బాస్ లో చూసాక మీకు ఎంత ఫ్యాన్ అయిపోయామంటే ఇంక ఇప్పుడు అవన్నీ అయ్యో అసలు ఎప్పుడు ఫ్యాన్ అవ్వలేదు అనిపిస్తుంది అనమాట.
Okay. Oh <laughs> thank you so
ఇంకా అసలు ఏ హీరోకి అంటే ఇలా రియల్ గా చూసాక ఇంకే హీరోకి ఇంకా ఫ్యాన్ కాదు, ఇంకా మీకే fan.
thank you so much thank you so much.
And as a fan ఏంటంటే మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. అండ్ మీకు ఏది నచ్చితే మీరు అది చేయండి, మీరు హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉంటాం.
So sweet, so sweet. Definitely.
యా
నాకు నచ్చింది చేస్తుంటా ఎప్పుడు, you know. And yeah, ఇప్పుడు కూడా అట్లనే ఉన్నా. యా,
యా నేను సగం ఆఫీస్ వర్క్ తగ్గించేశాను ఈ బిగ్ బాస్ వచ్చినప్పటి నుంచి.
అవునా?
అసలు నేను ఫోన్ చూసేదాన్నే కాదు, ఇప్పుడు సగం టైం మీ వీడియోలు చూసుకుంటే అయిపోతుంది.
అయ్యో, <laughs> thank you for joining the live.
Yeah
Thank you.
yeah thank you thank you thank you bye, good day.
మళ్ళీ వైజాగ్ తొందరలో రాబోతున్నా.
ఓకే, నేను మళ్ళీ ఎయిర్పోర్ట్కి వచ్చి పిక్ ఈసారి మంచిగా మాట్లాడతాను.
<laughs> Thank you, thank you so much. Take care,
Yeah okay, thank you, bye.
bye. Girls, అందరికి చెప్తున్నా, మా స్టక్ అవుతుంది చాలా మీ నెట్వర్క్. అండ్ I guess నా నెట్వర్క్ ఉండొచ్చు లేకపోతే. One thing I do again, I come live soon, very soon. Okay, inform చేసి వస్తా, ఒక రెండు గంటల ముందనే చెప్తా ఈ టైంకి లైవ్ వస్తున్నా అని చెప్పి. Let's talk that time. Okay, until then take care, bye. Signing off your Akhil Sarthak. Love you all.